అసలు పప్పుగాడు లోకేష్ మాట్లాడిన మాటలు నాకు ఇప్పటికి కూడా నవ్వు వస్తున్నాయి. ఏ ఎప్పుడైతే ఈ లోకేష్ రాజకీయాల్లో వచ్చాడో ఐరన్ లెగ్ వాడు అడుగు పెట్టిన రోజు నుంచి, ఎప్పుడైతే వాడు ఎమ్మెల్సీ అయ్యి అడుగు పెట్టాడో అప్పుడే నోటీసులు వచ్చాయి.
ఈ నోటు దూల తగ్గించుకోకపోతేనే అందరూ అమనాబుతులు తిట్టేది. మాట్లాడితే వాడు వీడు, లేదంటే డిక్కీ బలిసింది. ఆ డిక్కీ అంటే మాకు అర్థం కావట్లేదు, అంటే మాకు అర్థమయ్యే భాషలో మాకు అర్థమవుద్ది. కానీ పోనీ లెక్కన ఆ లెక్కనే తీసుకుంటే కనుక నీకు డిక్కీ కాదు ఇంకేదో బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు. డిక్కీ అయితే కాదు హండ్రెడ్ పర్సెంట్. నువ్వు మాట్లాడినట్టు మేము మాట్లాడంగా, నువ్వు ఒక మాట అంటే ఒక మాట ఎక్స్ట్రా అంటాం కాబట్టి చెప్తున్నావు. ఆ డిక్కీ బలవడం ఏంటో, లేదంటే వాడు వీడు ఈ నోటు దూలన్నీ ఎక్కడి నుంచి వచ్చినాయి అంటావు. ఏం పోయే కాలం నేను ఎందుకు కాదు అందరూ బూతులు తిట్టేది, తిడితే మళ్ళీ ఏడుతావు కదా. ఇప్పుడు మన నోటి దూల తగ్గించుకుంటే పది మంది కూడా ఒక మహిళనో లేదంటే ఒక మంత్రినో మనకు గౌరవిస్తారు. ఎక్కడైనా కానీ మన నోటి దూల తగ్గించుకున్నామా మనకు నోటి దూల తగ్గదు, మళ్ళీ మనం తిరిగి ఎవడం మనల్ని ఏమనకూడదు. ఇది అతిపెద్ద దరిద్రం అన్నమాట. దరిద్రాల్లో అతిపెద్ద దరిద్రం ఉందంటే ఇది ఒకటే. నువ్వు ఎవరిని పడితే వాళ్ళని ఏది పడితే అది నీ నోటికి వచ్చింది అలా. మరి అన్నం తింటున్నావో లేదంటే పెంట తింటున్నావో మాకు అర్థం కావట్లేదు. కానీ నువ్వేమైనా బొడ్డు కోసి పేరెట్టావా నారా లోకేష్ గారికి? నువ్వేం బొడ్డు కోసి ఏం పేరెట్టలేదు కదా. ఇప్పుడు నిన్ను అంటారు కదా, కింద నేను ఒక కామెంట్స్ చదివాను, అమ్మ నా బూతులు తిడుతున్నారు. ఇప్పుడు వాడు వీడు అంటే నేను ఒసే అంటారు, ఒసే రోజా అంటారు, ఇంకా లకారాలతో సంబోధిస్తున్నారు, రకరకాలుగా తిడుతున్నారు. అది నీకు మంచిది కాదు. నేను అనేక సందర్భాల్లో చెప్పాం, మనకు నోటి దూల ఎక్కువైపోయి మనం ఏది పడితే అది మాట్లాడితే తిరిగి అందరి చేత కూడా అమనాబూతులు తిట్టించుకోవాలి రోజా. ఒకరు కాదు అందరూ తిడతారు మనల్ని. పోనీ మనం మంత్రిగా పోనీ ఓకే, నారా లోకేష్ గారిని పప్పు అన్న పక్కన పెట్టు, నీ దగ్గర ఏమంత అపర మేధావితనం ఉందని చెప్పేసి మంత్రిగా మనం పీకింది ఏమన్నా ఉందా? మంత్రిగా మనం పీకింది ఏముంది ఇక్కడ? మనకు వచ్చిన నాలుగు బూతు మాటలకు అపర మేధావులు ఫీల్ అయిపోతే ఎలాగమ్మా? ఆ నాలుగు బూతులే కదా మనకు వచ్చింది, అంతకుమించి ఏమైనా వచ్చిందా? రేపు చేయలేడు, లక్కరలతో మాట్లాడేస్తాము, ఈ మిడిల్ ఫింగర్లు చూపించేస్తాము, ఇలా అనేస్తాం. మాట్లాడితే ఏదైనా అంటే గట్టిగా తట్టుకోలేం మనం. అంటే నాలుగు బూతులు మాట్లాడితే అపర మేధావులు మాట ఇలా అంతా కూడా. మన శాఖ గురించి మనం వెళ్ళాం, ఇక్కడ పట్టుమని పది నిమిషాలు వెళ్ళాం మనం. మన శాఖకి సంబంధించి ఇదిగో నా శాఖకి నేను పీకింది ఇది, పొడిసింది ఇది అని చెప్పేసి మనం పట్టుమని ఐదు నిమిషాలు మనం మాట్లాడలేం కదా. మాట్లాడగలమా? మనకు చేతనం అవ్వదు. మనకు వచ్చింది ఈ నాలుగు ముక్కలే. బూతులు తిట్టేయాలి చక్కగా. ఈ దిక్కుమాల మాటలు లోఫర్ మాటలు మాట్లాడే కదా నువ్వు అందరి చేత అమనాబూతులు తిట్టించుకునేది, ఊరికే కాదు కదా. నారా లోకేష్ గారు మంత్రిగా చేశారు, అనేక పరిశ్రమలు తీసుకొచ్చారు, అవార్డులు వచ్చినాయి కేంద్రం నుంచి. ఏడు నీ శాఖ సంబంధించి ఏమైనా ఉందేమో? అన్నీ ఈ లోఫర్ మాటలు మాట్లాడుకుంటూనే పోవాలి. ఇంకా ఇంకా మాత్రం బూతులు మేము తిట్టలేమా?
ఏ నాలుగు బూతులు మాట్లాడితే వీళ్ళంతా వీళ్ళు అపరమేధాల్లో ఫీల్ అయిపోతున్నారంటే, అమ్మయ్య నాలుగు బూతులు మాట్లాడేసాం కదా మనం పెద్ద తెలివైన వాళ్ళవి. ఇంటికి పీకిస్తే నీకు సుతలేదో మొదలేదో తెలదాం, మళ్ళీ అందరినీ పప్పు అనేస్తాం. సరే మీలాగా బూతులు మాట్లాడడం రాకపోవచ్చు, ఒకవేళ అందుకు కానీ పప్పు అంటే కనుక ఓకే పప్పు అని ఒప్పుకుంటాం మేము కూడా. ఒకవేళ బూతులు మాట్లాడే వాళ్ళందరూ కూడా అపరమేధాలు అనుకుంటే నీకన్నా అగ్గిపెట్టి మచ్చకండి అయ్యో. అగ్గిపెట్టి మచ్చగాడు ఉన్నాడో, లేదంటే మీ బోరుగడ్డ అనిల్ గాడో, లేదంటే ఇంకొకడో ఇంకొకడో వాళ్ళందరూ అపరమేధాల లెక్కల్లోకి వెళ్ళిపోతారు. బూతులు మాట్లాడుకుంటే అమ్మ లెక్కలు తిట్టేసుకోవడం శుభ్రంగా నీ అమ్మ నీ అక్క నీ అని చెప్పి తిట్టేసుకుంటే అపరమేధాలను బిరుదు ఇచ్చేస్తారన్నమాట మనకి. ఆ కొద్దిగా అయినా కానీ మంత్రివి కదా, సిగ్గు సెరవు లేకుండా ఎలా మాట్లాడుతున్నావు రోజా? మా బోటోళ్ళు ఎవడన్నా మాట్లాడితే మళ్ళీ ఏడుస్తాం మనం, నన్ను అలా అన్నారు నన్ను ఎలా అన్నారు అని చెప్పేసి మనం మాట్లాడి మాట్లాడింటాం ఇక్కడ. ఏ రోజైనా సరే తెలుగుదేశం నాయకులు నేను ఎవరన్నా కానీ అలా మామూలుగా మాట్లాడేటప్పుడు అది ఇది లేదంటే ఒసే రోజా ఇలాంటి పదాలు ఎప్పుడైనా వాడారా? మరి నీకేం పోయాక నువ్వు వాడడానికి? ఇప్పుడు నువ్వు మంత్రి హోదాలో ఉండి ఇలా ప్రతిపక్ష నాయకులు ఇలా వాడు వీడు అని ఏకవచనంతో సంబోధిస్తూ కించపరుతూ మాట్లాడుతూ ఉంటే ఆ మంత్రి మాట్లాడింది బొచ్చు, మనం మాట్లాడితే ఏమైనా ఊడేదేమైనా ఉందా, సచ్చేదేమైనా ఉందా? మంత్రికి లేదు మనకెందుకులే అని చెప్పేసి మా బోటులో అంతకుమించి ఎక్కువ మాట్లాడతారు కదా. ఎంత చిన్న లాజిక్ ఎలా మర్చిపోతున్నావు నువ్వు? పోనీ పోలే, నీ శాఖకు సంబంధించి ఎరగదీసి పీకి కట్టలు కట్టేసావు అనుకో, ఓకే. ఆడదో అన్న ఆంధ్ర అన్నారు, ఏమైంది? జనాలతో ఆడేస్తున్నారు ఇక్కడ. ఎంతసేపు మనం ఇయ్యే తిట్టుకోవాలి. ఇంకా అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం పీకారంటే అది చెప్పరు, పనిచేస్తున్నాం సంక్షేమ పథకాలు పనిచేస్తున్నాం పనిచేస్తున్నాడు ఈడు అమ్మ మొగుడు సొమ్ము పనిచేస్తున్నాడు ఇలా అనాలి. అప్పుడు నువ్వు లెక్క నువ్వు మాట్లాడే భాష మేము తీసుకుంటే కనుక నీ అమ్మ మొగుడు సొమ్ము పంచుతున్నావా రోజు అని అడగాలి మేము. ఎవరి డబ్బు పంచేది, ఎవరి డబ్బు ఎవడికి పంచుతున్నాడు? జనం డబ్బు జనానికి పంచుతున్నాడు, ఓకే అక్కడితో వదిలేసి. అది మినహాయించి అంటే మీరు అప్పులు చేసి పనిచేస్తాను మిమ్మల్ని అధికారంలో కూర్చోబెట్టింది, రాష్ట్రానికి ఏదో పీకు పుడతానన్నారు కదా, పొడండ్రా బాబు పీకండి వచ్చి అనే కదా మీకు అధికారం కట్టబెట్టింది. అది లేదు మనకి. అమ్మలక్కలు తిట్టుకోవాలి చక్కగా. ఏదన్నా అంటే కనుక ఏడు చేయాలా, లేదంటే నన్ను రేప్ చేయగలరా, నన్ను వచ్చి అది చేయగలరా, నన్ను వచ్చి ఇది చేయగలరా, రండి నేను డిక్కీ బలిసి కొట్టుకుంటున్నాను ఇక్కడ. డిక్కీ కాదు చెప్పాను కదా, నీ భాషలో డిక్కీ అయినా అదైనా ఒకటే, కానీ నేను డిక్కీ అనట్లా, నీకు ఇంకోటి ఏదో బలిసి కొట్టుకుంటున్నావు నువ్వు. ఇలాంటి మాటలు మాట్లాడతారు చాలా అసహ్యంగా, చాలా చండాలంగా మాట్లాడడానికి మాకే సిగ్గేస్తుంది అలాంటి మాటలు మాట్లాడతారు. మాట్లాడాలంటే మాట్లాడలేక కాదు, ఈజీగా మాట్లాడొచ్చు, కానీ నలుగురు కూడా మా ముఖం తుప్పుకుని ఉమ్మేస్తారు. దానికి ఏదో బుద్ధి జ్ఞానం లేకుండా మాట్లాడింది మనిషి కాదు అది, మనిషి జన్మ ఎత్తలేదు, మరి నీకేం పోయే కలవరు, నువ్వెందుకు అలా మాట్లాడుతున్నావు అని చెప్పేసి అని తిరిగి మమ్మల్ని తిడుతున్నారు. అంటే నువ్వు మాట్లాడిన మాటలకు సమాధానం చెప్పినా సరే మళ్ళీ మేము మేము తిట్లు కాల్సి వస్తుంది ఇక్కడ. అది దరిద్రం మాట. ఇంకెంతసేపు అమ్మలక్కలు బూతులు తిట్టుకోవాలంటే చెప్పండి, చక్కగా తిట్టేసుకోవచ్చు. గట్టిగా మాట్లాడితే నారా లోకేష్ గారు కాలు కొడితే సరిపోతుంది నీ బతుకు. గట్టిగా మాట్లాడుకుంటే ఇంతే.
కూలంకుషంగా గంట మాట్లాడతావు, ఇక రెండు రోజులు పాటు చూడు యూట్యూబ్లో ఇంటర్వ్యూలు చూడు. నీ గురించో ఇంకొకరి గురించో ఇంకొకరి గురించో వాళ్ళు మాట్లాడట్లా. మేము అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రానికి ఇది చేసాము, నేను మంత్రిగా ఉన్నట్టు పలానా పరిశ్రమలు తీసుకొచ్చాను, ఇన్ని వేల మందికో ఇన్ని లక్షల మందికో ఉపాధి కలిగింది, ఇది మేము చేసిన అభివృద్ధి. ఇది ఆడాలి మనం. మనం ఆడాల్సిన పాయింట్లు ఇవి. అది కాకుండా అమలాకలు తిడతాం, మాకు మా నెత్తిన కిరీటం పెట్టారు, మేము ఒకసారి మంత్రి అయిపోతే సరిపోద్ది, ఎవరిని పడితే బూతులు తిట్టేస్తాము. అమలెక్కల బూతులు తిట్టుకోవడానికి మీరే రావాలా, ఇంకెవడో సరిపోడా? ఎందుకు ఊరికే అనవసరంగా పది మంచి తిట్లు తిట్లు కాస్తావు? చాలా సందర్భాల్లో చెప్పావు రోజా, అది మంచి పద్ధతి కాదు నీకు. నువ్వేదో అనుకుంటున్నావేమో, ఒకసారి మంత్రి అయినంత మాత్రం నీకు రెండు కొమ్ములు రాలా, రేపొద్దున అధికారం మారిందంటే కుక్కను చూసినట్టు చూస్తారు నిన్ను, అంతకన్నా ఎక్కువ నీచంగా మాట్లాడతారు. అధికారం బలంతో విర్రవీగిపోకూడదు, అధికారం శాశ్వతం కాదు, కొద్దిగా నోటితోలు తగ్గించుకుంటే బాగుంటుందని. నువ్వు మాట్లాడే మాటలు ఎవరికీ కనపడవు. మళ్ళీ మనం ఏదన్నా మాట్లాడచ్చు, తిరిగి మనల్ని ఎవడు ఏమనకూడదు. అలా ఉంటా నీతోటి. చెప్పు, మీ నీ శాఖకు సంబంధించి ఏడు ఏ రోజన్నా ఏడుస్తావేమో చూస్తావు నీ శాఖకి సంబంధించి. నిన్న నారా లోకేష్ గారి ఇంటర్వ్యూ చూడు, జాఫర్ చేశాడు, చూస్తే కొద్దిగా సిగ్గు వచ్చుద్ది, నీ బతుకు సిగ్గు సెలవు లాంటిది ఉంటే వచ్చుద్ది. అడిగిన ప్రశ్నకి పరిపాలనా విధానాలపైన అడిగినా, మీరు మంత్రిగా ఏం చేశారని అడిగినా, రాజకీయాల గురించి మా ప్రశ్నించినా ఆయన చాలా హుందాగా సమాధానం చెప్పాడు. మెజారిటీ మేము అధికారంలో ఉన్నప్పుడు, నేను మంత్రిగా ఉన్నప్పుడు ఇగో పలానా పలానా పరిశ్రమలు తీసుకొచ్చాము, పలానా పలానా చేసుకొచ్చాము, ఇది మా చిత్తశుద్ధి. మేము రాజకీయాలు ఎప్పుడు కూడా ప్రజలకు మేలు జరిగే విధంగా చేయాలని చెప్పి చూస్తాం తప్పితే వ్యక్తిగత కక్షలతోనో ఇంకొక రకంగానో ఇంకొక రకంగానో మేము రాజకీయాలు చేయమని చెప్పేసి అని ఆయన క్లియర్గా చెప్పాడు. అది మెచ్యూరిటీ, మంద లేఖితనం, మన మెచ్యూరిటీ కాదు, మన లేఖితనం మనది. అంటే నలుగురు బూతులు తిట్టేస్తే మనం పెద్ద హైప్ వచ్చేద్దని చెప్పి అనుకో, మాకు అమలకల బూతులు తిడుతున్నారు కదా, నువ్వు ఒక మాట అనేసావు అనుకో, నేను పది మంది మా అమ్మనా బూతులు తిడుతున్నారు. మన మనకి ఇది ఏడాల. చర్చికి సిద్ధమైపో నువ్వు, నారా లోకేష్ గారు పోను చర్చికి వెళ్ళు. మా గత ప్రభుత్వంలో ఏమేం చేశారు, ఏమేం పరిశ్రమలు తీసుకొచ్చారు, ఎంతమందికి ఉపాధి అవకాశాలు కలిగినాయి, ఎన్ని పెట్టుబడులు తీసుకొచ్చారు, ఏ మేరకు అభివృద్ధి తీసుకెళ్లారు, అవన్నీ కూలంకుషంగా చెప్తారు పోలవరంతో సహా. నువ్వు నీ శాఖ గురించి ఏం వద్దు, నువ్వు పరి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పరిపాలన గురించి బొచ్చి ఏనా బొచ్చి లేదులే, పరిపాలన గురించి వద్దు. కానీ నీ శాఖకి సంబంధించి నీ శాఖకి సంబంధించి నువ్వేమేం పీకేవు, ఏం చేసావు, ఏ మేరకు అభివృద్ధి చెందింది అది, నువ్వు అది ఏడు సరిపోద్ది, ఏం వద్దు, ఈ రెండే, అంతకుమించి ఏం చేయవసరం లేదు నువ్వు. మనకు అది శాతం అవుతుంది ఇక్కడ. మాట్లాడు, ఎన్ని మాట్లాడుతావు మాట్లాడు, ఏముందిలే, పోయే కాలం దగ్గరకు వస్తే అలాగే ఉంటుంది. కానీ.